కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని నూట ఇరవై తొమ్మిది డివిజన్ షాపూర్ నగర్లో నూతనంగా కృష్ణా న్యూరో లైఫ్ హాస్పిటల్ను నూట ఇరవై తొమ్మిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ బట్ట పాల కృష్ణ ఆధ్వర్యంలో కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంతరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. డాక్టర్ బట్టా రాకేష్ కుమార్ యాదవ్, డాక్టర్ బట్టా నవీన్ మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో షాపూర్ నగర్లో మా హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. పేద మధ్యతరగతి వారికి అందుబాటులో ఉంచడం మరియు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ శాఖల వారీగా డాక్టర్లు అందుబాటులో ఉంటారని, తగిన వైద్య సౌకర్యాలు అందిస్తారని తెలిపారు.
నేను కృష్ణ లైఫ్ క్యూర్ హాస్పటల్ స్టార్ట్ చేశాను రీసెంట్గా. ఇది పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఫాదర్ పేరు మీద పెట్టాను. మా ఫాదర్ ఆల్రెడీ సోషల్ సర్వీస్లో ఉన్నారు. అండ్ ఈ హాస్పిటల్లో కలిగే సౌకర్యాలు ఏంటంటే, ల్యాబ్ సర్వీసెస్ ఉన్నాయి, మళ్ళీ ఈసీజీ, మళ్ళీ x ray, digital x ray ఉంది, మళ్ళీ బ్లడ్ టెస్ట్ ఉన్నాయి, యూరిన్ టెస్ట్ ఉన్నాయి, హార్మోనల్ టెస్ట్ అన్నీ ఆ, అందుబాటులో ఉన్నాయి. మళ్ళీ విభాగాలు వచ్చేసి ఆర్థోపెడిక్స్, గైనకాలజీ, రేడియాలజీ, మళ్ళీ general medicine, general surgery, pediatrics, pulmonology, physiotherapist మరియు డైటీషియన్ కూడా ఉన్నారు. ఇక్కడ twenty four hours services available ఉంటాయి. మీరు అన్ని సకాలంలో ఆ, అందుబాటులో మీరు వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. కృష్ణ లైఫ్ క్యూర్ హాస్పటల్ ఓపెనింగ్కి, ఇనాగ్రేషన్కి విచ్చేసిన ప్రముఖ అందరు ప్రముఖులందరికీ, అపోలన్ హనుమంత్ రెడ్డి గారికి, ఆ, మరియు కార్పొరేటర్లు జగన్ గారు, మరియు సురేష్ రెడ్డి గారు, మరియు మంత్రి సత్యనారాయణ గారు, మరియు భరత భరత్ సింహారెడ్డి గారు, అంతయ్య గౌడ్ గారు, మరియు ఆ, నాగిల శ్రీను గారు, మరియు ఆ, ప్రముఖ వీళ్ళందరూ విచ్చేసిన మన బొంగునూరు ప్రభాకర్ రెడ్డి గారు, బొంగునూరు కిషోర్ రెడ్డి గారు, అందరూ విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.